హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక, మోసం చేసే అబ్బాయిలు ఎలా ఉంటారు, అలాగే మిమ్మల్ని వాడుకొని పక్కకు తోసేసే అబ్బాయిల బిహేవియర్ ఎలా ఉంటుందనేది తెలుసుకున్నాం. అబ్బాయిలు మీకు ఈ వీడియో ద్వారా కోపం రావచ్చు, బట్ ఏంటంటే మనం ఒక్కొక్కసారి నిజాలు మాట్లాడుకున్నాం. సో ఎప్పుడు అమ్మాయిలు అబ్బాయిల గురించి వీడియోస్ కాకుండా ఈసారి అమ్మాయిలకు ఉపయోగపడే వీడియోస్ కూడా చేస్తూ ఉన్నానండి. మీ టైంని వేస్ట్ చేసుకోకుండా జస్ట్ ఒక త్రీ ఫోర్ మినిట్స్ మన వీడియోస్ అనేవి ఉంటాయన్నమాట. వాటిని చూసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టాలనే కోరిక అయితే వస్తూ ఉంటుందన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. వాడుకొని వదిలేసే అబ్బాయిల్ని మనం ఒక రకంగా చూసుకున్నట్టయితే, ఒక అమ్మాయి గొర్రె కసాయి వాడిని ఎలా నమ్ముతుందో అలా వాడుకొని వదిలేసే అబ్బాయిల్ని కొంతమందిని అమ్మాయిలు నమ్ముతూ ఉంటారు. ఈజీగా పడిపోతూ ఉంటారండి. మనం నిజంగా చెప్పుకున్నట్టయితే అసలు కష్టపడిన అవసరం లేకుండా ఈజీగా పడిపోతూ ఉంటారు. నాకు తెలిసిన వాళ్ళలోనే ఒక ఇంట్లో పనిచేసే అబ్బాయి, అంటే ఒక అమ్మాయి ఇంట్లో పనిచేసే అబ్బాయి అమ్మాయిని లవ్ చేసి, ఆ అమ్మాయి వాళ్ళ నాన్న అమ్మాయి ఇద్దరు డాక్టరు, ఆ అమ్మాయి చదువుతూ ఉంది, హాలిడేస్ అని ఇంటికి వచ్చింది. దానికోసం ఈ అబ్బాయి ఏంటంటే ఇంట్లో చెట్లు కత్తిరించడం కానీ, ఇంట్లో పని చేయడం కానీ, అంటే అబ్బాయి అంటే చిన్నపిల్లోడు కాదండి నేను చెప్తుంది, ట్వంటీ ఇయర్స్ అలా అవుతూ ఉంటుంది. ఇలా ఇంట్లో వర్క్స్ అవి ఇవి చేసుకునే అబ్బాయి ఆ డాక్టర్ కూతురుని లవ్ చేసి తీసుకెళ్ళిపోయాడు. ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ వరకు ఉండి ఆ తర్వాత ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఆమె ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఏంటంటే డాక్టర్స్ వాళ్ళ ఫ్యామిలీ ఏంటంటే కొద్దిగా సెన్సిటివ్గా ఉంటుంది అమ్మాయిలు కొద్దిమంది చెప్తూ ఉన్నాను. సో ఇంకా పుట్ అంతా ఫ్యామిలీస్ అంతా ఒకటైపోయారు, పుట్టినింటికి వచ్చేయడం జరిగింది. తర్వాత ఏమైందంటే ఆ అబ్బాయి ఇంకో రిలేషన్స్లో అయితే ఉన్నారు, ఈ అమ్మాయిని వదిలేశారు అనమాట. కాకపోతే ఒక డాక్టర్ అమ్మాయి అయినా సరే ఏంటంటే చూడ్డానికి అంతగా ఆ లుక్ అనేది లేదనమాట. కొద్దిగా బ్లాక్ అండ్ వైట్ టైప్లో ఉండడం వల్ల అలా చేసింది. అంటే ఒక గొర్రె కసాయి వాడిని నమ్మినట్టుగా నమ్మేసింది అనమాట. ఈజీగా అలా చేసేస్తూ ఉంటారు. వాళ్ళ బిహేవియర్ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే అబ్బాయిల బిహేవియర్ కూడా ఇంకా కావాలి, ఇంకా సెక్స్ కావాలి, ఇంకా అమ్మాయితో పడుకోవాలి అనుకునే వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఆ టైంలో ఎక్కడ లేని ప్రేమ చూపించేస్తూ ఉంటారు. మీతో మాట్లాడుతూ ఉంటారు, కామంతో మాట్లాడుతూ ఉంటారు. నువ్వు అలా ఉన్నావు, ఇలా ఉన్నావు, నీలాంటి దాన్ని నాకు అసలు నాకు దొరకదు, నీ ఎంత మంచిదాన్ని నేను వదులుకోలేను, సో నువ్వు నాతో ఈ మధ్య ముందున్నట్టుగా ఉండటం లేదు, నువ్వు మారిపోయావు, ఇలాంటి మాటలు చెప్తూ ఉంటారు. నీకేం కావాలి, ఏదైనా తింటావా, ఎక్కడికైనా వెళ్దామా, రా నా దగ్గర కూర్చో, ఇలా బిహేవ్ చేస్తూ ఉంటారండి. ఇంతకుముందు రెగ్యులర్గా ఇలా ఎప్పుడు చేయరు, జస్ట్ వాళ్ళ అవసరం కోసం మాత్రమే ఇలాంటివి ప్రవర్తిస్తూ ఉంటారు. అప్పుడు ఈజీగా అమ్మాయి అయితే గెస్ చేసేయాలన్నమాట. సో ఇతనికి అవసరం ఉంది కాబట్టి ఇలా బిహేవ్ చేస్తూ ఉంటూ అన్నాడని. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీ దగ్గర మనీ ఉన్నంత వరకు మీరు కష్టపడి సంపాదించింది అంతా కూడా తనకి ప్రాబ్లం వచ్చినప్పుడు ఇలా ఉంది అలా ఉంది ప్లీజ్ ఇవ్వవా, ఇలా మాటలు ఎలా ఉంటాయంటే వే ఆఫ్ టాకింగ్ రిక్వెస్ట్గా ఉంటుందన్నమాట. ఆర్డరింగ్ టైప్లో ఉండదు. మిగిలిన వాటిలో అంతా కూడా మీరు ఏదైనా చెప్పినప్పుడు తిట్టడం, మిమ్మల్ని కొట్టడం, పైన గొడవలు వేయడం, అంటే మీరు ఏదైనా చెప్తున్నా సరే మీ మాట అసలు పట్టించుకోకపోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. బట్ ఏంటంటే వాళ్ళ అవసరానికి మాత్రం ఏంటంటే చాలా ప్రేమగా నటిస్తూ ఉంటారు. నువ్వు చెప్పిన మాట వేదమా వాక్కు అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. రెగ్యులర్గా మనం చాలామందిని చూస్తూనే ఉంటామండి. ఇవంతా కూడా నిజంగా సమాజంలో జరుగుతున్నటువంటి వాస్తవాలన్నమాట. ఇలా హస్బెండ్స్ ఉంటూ ఉన్నారు, ఇలా లవర్స్ ఉంటూ ఉన్నారు. డబ్బు అవసరమైనప్పుడు మీతో ఒక విధంగా, సెక్స్ కావాలనుకున్నప్పుడు ఇంకొక విధంగా ఉండి మీకు అసలు రెస్పెక్ట్ ఇవ్వక ఉన్నారు అంటే కనుక ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా మేల్కోవాలి, మీకంటూ కొద్దిగా పెట్టుకోవాలి. లేకపోతే ఫ్యూచర్లో మీరు ఒంటరి వాళ్ళు అయిపోతూ ఉంటారు. తర్వాత ఏంటంటే ఇంకొకటి చెప్పనా అండి, యాజ్ ఏ గర్ల్గా నేను అలా చెప్పకూడదు. బట్ ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో, అంటే ఇప్పుడున్న జనరేషన్లో ఇలాంటివి చెప్పడం అనేది, సో ఈ వర్డ్ వల్ల ఎవరైనా సరే హర్ట్ అయ్యి ఉంటే I'm so sorry. But నేను చెప్తూ ఉన్నాను ఏంటంటే కనుక అవతల వ్యక్తి వదిలేసినా సరే మనం హ్యాపీగా ఉండగలము అని మీరు అనుకున్నప్పుడు మాత్రమే లవ్లోకి అయితే దిగండి. నిజమండి, అతను ఉన్నా లేకపోయినా నేను బతకగలను, అతను వదిలేసినా సరే నేను బతకగలను. ఒకవేళ అతను మిమ్మల్ని తప్పు చేసి వదిలేసినా సరే, సో మీ వల్ల అతన్ని తిరిగి దక్కించుకోలేని పరిస్థితులు వచ్చినా సరే అతను లేకపోతే కుక్క కొరికింది అని తుడుచుకొని బతకగలిగే శక్తి ఉన్నప్పుడు మాత్రమే మీరు దిగండి. అంతేగాని అంటే ఆడదానికి విలువ లేదా, ఆడదానికి శీలానికి విలువ లేదా, ఇలాంటి మాటలంతా మాట్లాడే వాళ్ళకి నేనేం చెప్తూ ఉన్నానంటే ప్రాణం కన్నా సో శీలం అయితే మరీ అంత ఇదేం కాదండి. లోపల లోపల అందరూ కూడా అన్ని రకాలుగా చేసుకుంటూ ఉంటారు, కానీ బయట పడదు. బయట మాత్రం ఎవరైనా హస్బెండ్ లేకుండా ఇంకొకరితో తిరుగుతూ ఉంటే కనుక అది తప్పు చేస్తుంది. ఇంకా కొన్ని కొన్ని పదాలు కూడా వాడుతూ ఉంటారు. బట్ భార్య ఉండగా ఇంకొకరితో వెళ్ళిన వాళ్ళు, భర్త ఉండగా ఇంకొకరితో వెళ్ళిన వాళ్ళ గురించి ఎవరు మాట్లాడరు, లేకుండా వెళ్తూ ఉన్న వాళ్ళ గురించి మాట్లాడతారు. ఇది అందరికీ తెలిసిందే కదా. అలా మోసపోయాము, నన్ను అలా చేశాడు ఇలా చేశాడు అని సూసైడ్ చేసుకోవడం, చనిపోవడం, వీటికన్నా కూడా ఏంటంటే అవతల వ్యక్తి మన లైఫ్లో నుంచి వెళ్ళిపోయినా సరే నేను బతకగలను, అతను లేకున్నా కూడా నేను ఉండగలను, అది అబ్బాయి అయినా అయిపోయినా అమ్మాయి అయిపోయినా అండి. అలాంటి మీరు అలా అనుకున్నప్పుడు మాత్రమే మీరు ఆ రిలేషన్లోకి దిగండి. అంతేగాని అతను లేకపోతే నేను ఉండలేను, అతను నన్ను వదిలేస్తే ఏమైనా అయిపోతానేమో, వాడుకొని వదిలేస్తే కూడా నేను చచ్చిపోతానేమో అన్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు. కోర్టుకేస్తారు, తిరుగుతూ ఉంటారు. ఈ రోజు కాకపోతే కోర్టు చుట్టూ సంవత్సరాలు తిరుగుతూ ఉన్నా ఎప్పుడో ఒక త్రీ ఫోర్ ఇయర్స్కి మీకు రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఆ టైంలో అతను ఇతని మనసు మారిపోయి ఇంకొకరితో రిలేషన్స్లో కూడా ఉంటూ ఉంటారండి. ఇలా ఇంకొకరితో రిలేషన్లో ఉండి ఎంగిళ్ళు కూడు తిని మీ దగ్గరికి రావడం అవసరమా? కాబట్టి ఈ వీడియోలో ఏదైనా తప్పుగా మాట్లాడింటే క్షమించండి. సో ఏదో ఎమోషన్స్లో వర్డ్స్ అనేవి వచ్చేసాయన్నమాట. ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం కదా, అలా చేశారు ఇలా చేశారని. కాబట్టి ధైర్యంగా ఉండడానికి ట్రై చేయండి. ఒకటి పోయినా ఇంకొకటి మనకి అవకాశం ఉంటుంది, మనకి ఇంకో దారి చూపిస్తారు దేవుడు. ఒకళ్ళు మన లైఫ్లో నుంచి వెళ్ళిపోతూ ఉన్నారంటే ఇంకేదో మంచిది మన లైఫ్లోకి వస్తూ ఉంది, అందుకే దూరం అయిపోతుంది అనేది ఆలోచించాలన్నమాట. వదిలేశాడు వదిలేశాడు అనే దానికన్నా బదులు ఇలా అయితే ఆలోచిస్తే చాలా బెటర్ అనేది నా ఫీలింగ్.
ఎంతమంది దీన్ని యాక్సెప్ట్ చేస్తారు అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే అందరు అమ్మాయిలు ఒక అబ్బాయి మోసం చేసినా సరే అతన్ని వదిలేసి ఇంకొకరిని చేసుకోవాలంటారా? అంటే వచ్చిన వాడిని మోసం చేయొచ్చా మీరు అడగచ్చు. బట్ నేను అందరి గురించి చెప్పట్లేదు, కొంతమంది ఫ్రాడ్స్ ఉన్నారు కదా, వాళ్ళ గురించి మాత్రమే చెప్తూ ఉన్నా. అందరూ ఏంటంటే ఒకసారి లేకపోయినా పెద్దవాళ్ళు మాట్లాడినా తప్పులు తెలుసుకొని ఏదో తెలియక ఆవేశంలో తప్పు చేశాను, నేను వదిలేశాను, నువ్వు నువ్వు లేకపోతే నేను ఉండలేను అని క్షమాపణ చెప్పి కలిసిన వాళ్ళు ఉంటారు. అలా కాకుండా యూజ్ అండ్ త్రో కొంత బ్యాచ్ ఉంటుంది కదా, ఆ బ్యాచ్ గురించి మాత్రమే చెప్తూ ఉన్నా. సో అలాంటి సిచ్యువేషన్స్లో కూడా ఒంటరిగా మనం బతకగలము అనేది ధైర్యం అమ్మాయికి రావాలన్నమాట. And thank you for watching this video. ఈ వీడియో చాలా లెంత్ అయిపోయింది. అండ్ అలాగే ఎమోషనల్గా కూడా నేను చాలామందిని చూస్తూ ఉన్నానండి. మనం యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఎన్నో వస్తూ ఉంటాయి, వాటన్నిటిలో కూడా ఇంకా నాకు అసలు జీవితమే లేదన్నట్టుగా బాధపడుతూ ఉంటారు. మీకేనే జీవితం, అబ్బాయిలకు జీవితం లేదా? అబ్బాయిలకు కూడా జీవితం ఉంది కదా. మరి మిమ్మల్ని ఈజీగా వదిలేసి ఇంకొక దాన్ని కూడా వెళ్తూ ఉన్నారు, ఇంకొకరితో రిలేషన్స్ పెట్టుకుంటూ ఉన్నారు. అసలు one month two month three మంత్స్లోనే gap వచ్చేసరికి ఇంకొకరితో వెళ్తూ ఉన్నారు కదా. అలాంటప్పుడు అతనుకున్న ధైర్యం మీకెందుకు లేదు, అతనుకున్న ఆలోచన మీకెందుకు లేదు అని మీరు ఆలోచించాలని మాత్రం ఈ వీడియో చేయడం జరిగింది. దయచేసి మళ్ళీ చెప్తున్నా, ఎవరైనా ఈ వీడియో ద్వారా హార్ట్ అయ్యి ఉంటే I'm so sorry. Thank you for watching this video. Take care. Bye.